హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Giri garden. నా పేరు వెంకటగిరి అండి. ఈరోజు మొక్కలకి మంచి లిక్విడ్ లిక్విడ్ ఫర్టిలైజర్ ఇస్తున్నానండి. ఎండాకాలం కదా, మొక్కలు మన మనుషులు ఎలాగ జ్యూసులు తాగుతామో అలాగే మొక్కలు కూడా అప్పుడప్పుడు జ్యూసులు ఇవ్వాలండి. ఇవాళ జ్యూస్ ఇస్తున్నాను. ఏం జ్యూసో రండి వీడియోలోకి వెళ్దాం. ఇదిగోండి beetroot జ్యూస్, చూసారా ఎంత బాగుందో. ఇది అప్పుడప్పుడు ఇలాగ ఎండాకాలం ఇస్తండి. మా రెండు రోజులు అయిందండి మిక్సీ పట్టి beetroot నాలుగు దుంపలు మిక్సీ పట్టి ఇలాగా ఊరబెట్టాను. అది ఐదు లీటర్లు వాటర్కి ఒక లీటరు అర లీటరు జ్యూస్ పోసి మొక్కలు పోస్తండి. మనం జ్యూస్ తాగితే ఎంత నీరసం తగ్గుతుందో అలాగా మొక్కలు కూడా నీరసం తగ్గుతుందండి. ఎండకి పాపం వాడిపోయి ఉన్నాయండి. ఇదిగోండి ఇలా ఉంటాయి నీళ్ళు చూడండి. అర లీటర్ పోసాను ఐదు లీటర్లకి. ఇప్పుడు డ్రాగన్ ఫ్రూట్ చూసారా, ఇలాంటప్పుడు ఇవ్వాలండి ఇలాంటి జ్యూసులు. పండిపోతున్నాయి చూసారా. ఇదొకటి ఇదొకటి ఇంకా ఒక రెండు రోజుల్లో హార్వెస్ట్ చేయొచ్చు. ఇదొకటి అండి, అక్కడ ఒకటి ఉందండి. ఇంకా రెండు రోజుల్లో హార్వెస్ట్ చేయొచ్చు. ఇదిగోండి దీనికి ఒక లోటా పోస్తున్నాను చూడండి. ఇప్పుడు పళ్ళు ఇస్తుంది కదా, మనం కూడా జ్యూస్ ఇవ్వాలి దానికి. అలాగే ఉన్న డ్రాగన్ ఫ్రూట్స్ కూడా పోస్తానండి. ఇట్లు కూడా పువ్వు వస్తుంది ఇలాంటివి ఇస్తూ ఉంటే ఒక్కొక్క లోట పళ్ళు మొక్కలకి ఇచ్చుకోవాలండి ఇలాంటి జ్యూసులు. పళ్ళ మొక్కలకి అంటే అన్నిటికండి. పూల మొక్కలు కూడా బాగా పూస్తాయండి. గులాబీలు, మందారాలు, మళ్ళీనేమో కనకాంబరాలు అన్నీ అన్నిటికి ఇవ్వచ్చు. ఇదిగోండి అంజీర్ అంజీరు ఒకటి వచ్చిందండి, కట్టాను ఇక్కడ. లేకపోతే పెట్టలు ఉంచట్లేదండి. అప్పుడప్పుడు ఒకటి ఇస్తుంది ఈ చెట్టు ఒక్కొక్క పండు. అదండి రాలిపోయింది చూసారా ఎంత బాగా వచ్చిందో, ముక్కిపోయింది. అంజీరికి అలాగే ఒక లోట మనకు పళ్ళు ఇస్తుంది కాబట్టి దానికి మనం ఇలాగ అప్పుడప్పుడు జ్యూసులు ఇవ్వాలండి. ఇదిగోండి బీర బీరకాయలు ఉన్నాయండి. ఇదొకటి, అక్కడ ఒకటి ఉంది, కత్తెర తీసుకురాలేదు, ముదిరిపోతాయి. ఎండాకాలం ఎక్కువ కాయట్లేదండి. అక్కడ ఒకటి ఉంది, అది కూడా హార్వెస్ట్ చేస్తాను. ఇదిగోండి బీర, ఇప్పుడు పువ్వు పిండి మీద ఉంది కదా, ఇది పిండి అండి. నూనె బీర, మామూలు బీర వేసానండి దీంట్లో.
అలాగా రెండేసి లోటాలు ఇస్తే వంద రూపాయల టబ్బులో సరిపోతుందండి. చూసారా బెడ్ ఫ్రిడ్జ్ ఇలా ఉందండి. తోటకూర జల్లాలి. ఇది దొండండి. ఏ టు జెడ్ అన్నిటికీ ఇచ్చుకోవచ్చండి ఈ వాటర్ జ్యూస్ అన్ని మొక్కలకి ఇవ్వచ్చు. చిక్కుడు చూసారు ఎంత బాగా వస్తుంది ఎండాకాలం కూడా. ఈ హైబ్రిడ్ చిక్కుడు అండి, మనం కూరలకి తెచ్చుకుంటాం కదా, అవి ముదిరిపోయిన గింజలు వేసాను, బాగానే వచ్చినాయి మొలిసినాయి. ఇది కాకర బీర ఇందులో ఉంది చూడండి. ఇది కాకర ఇప్పుడు పువ్వు మీద ఉంది చూడండి. ఇది దొండ, ఇది కూడా పువ్వు మీద ఉంది ఇప్పుడు, పువ్వు పిందె వస్తుంది. ఇలా పందిరికి వచ్చేస్తుంది చూడండి. బీర కూడా హార్వెస్ట్ చేస్తానండి. రెండు బీరకాయలు, అక్కడ ఒకటి ఉంది, ఇక్కడ ఒకటి. ఎండాకాలం తక్కువే పంట. చూసారు కదండి, మా మొక్కలకి జ్యూస్ ఇచ్చాను, beetroot జ్యూసు. అలాగా అప్పుడప్పుడు ఏదో ఒక జ్యూసులు ఇస్తూ ఉండాలండి. ఎండాకాలం మొక్కలు కూడా మనకి నీరసంగా ఉంటాయి కదా, ఎండకు వాడిపోయినట్టు ఉంటాయి. అలాంటప్పుడు ఇలాంటివి ఇస్తే సాయంత్రం మాటలు వాటికి కొంచెం నీరసం తగ్గుతుంది. మొక్కలు కూడా మనుషుల్లాగండి మొక్కలు కూడా. అందుకని ఇవాళ beetroot రెండు రోజులు ఊరపెట్టి పోసాను. ఇలా ఈరోజు వీడియో ఎంతేనండి. ఇలాంటి వీడియోలు మళ్ళీ మరిన్ని చూడాలంటే మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, లే షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you.